తెల్లవారుజామున ఇరవై నాలుగు పైదీరోజు గుర్తు తెలియని వ్యక్తులు చంపి వాళ్ళ ఇంట్లో ఉన్న బావిలో పడేసినారని చెప్పి ఫిర్యాదు వాళ్ళ బిడ్డ వినోద ఫిర్యాదు రాగా దాని దర్యాప్తు చేయడం ప్రారంభించినది వాళ్ళు అతను బావి దగ్గర ఉన్న చెప్పులను బట్టి బావిలో వేసుకుంటారని చెప్పి గుర్తు తెలియని వ్యక్తులు వేసి వాళ్ళ ఇంట్లో దొంగతనానికి ప్రయత్నించే క్రమంలో ఆమె అల్కేడి విని ఆమె వచ్చి నైట్ వేసుకొని ఉన్న అదే గ్రామానికి చెందిన వాళ్ళని మమ్మల్ని గుర్తుపడతారని చెప్పి ఆమె వాళ్ళని ఐడెంటిఫై చేస్తారని చెప్పి దొంగలు భయపడి ఆమెని బావిలో వేయడం జరుగుతుంది బాయిలో వేసిన తర్వాత ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న ఒక ఇరవై వేల రూపాయలను దొంగతనం చేసినారు ఆనవాళ్ళు లేకుండా ఉండడానికి ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న వస్తువులు అన్నింటినీ కూడా తగలబెట్టి వాళ్ళు పారిపోయినారు అలా బిడ్డ మా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని అనుమానాస్పద వ్యక్తులను తీసుకొని అదే గ్రామానికి చెందిన సన్నాయిల రాజు షఫీయుద్దీ మరియు మన బేకరీ నర్సులను అనుమానాస్పదంగా పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి మోగిన్పేట సిఏ గారు మరియు వాళ్ళ కానిస్టేబుల్ సిబ్బంది కూడా పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి గట్టిగా విచారించగా వాళ్ళు చేసిన నేరాన్ని అంగీకరించినారు ఈరోజు వాళ్ళని కోర్టుకు తరలించడం జరుగుతున్నది వీళ్ళు జలసాలకు అలవాటు పడి ఈజీగా ఆ మనీ సంపాదించాలన్న దురుద్దేశంతో ఆమె భర్త వినోద భర్త రెండు వేల పంతొమ్మిది కరోనా సమయంలో చనిపోయినారు ఒంటరిగా మహిళ ఉంటున్నదని చూపించి ఆసరగా చేసుకొని ఆమెకు ఎవరు లేరు అని చెప్పేసి గుర్తించడం జరిగింది ఆ పక్కింటికి చెందిన గున్నమ్మ అనే వ్యక్తి ఇంట్లో నుంచి పొగలు వస్తున్నాయని చెప్పి ఆ పక్కింటి అబ్బాయితోటి సహాయంతో ఇంట్లకు వేరే వాళ్ళ పిచ్చి లోపలికి చూడగా ఇంట్లో ఈ వచ్చి బావి దగ్గర ఉన్నాడని గమనించి ఆమె గుర్తుదేవి దొంగలు దాంట్లో వేసి బావిలో వేసి చంపినారని చెప్పి దీని మీద దర్యాప్తు చేస్తుంది ఈ నేరస్తురని డిమాండ్కు పంపించడం జరుగుతుంది సార్ ఇంత దాని మీద రెండు వేల పద్నాలుగులో ఒకటి మోడల్ కేసు ఉన్నది పోలీస్ కదా మరపల్లి పోలీస్ స్టేషన్ Thank okay.